Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకి లెర్నింగ్ పర్పస్ లో మరొక వెహికల్ తీసుకొచ్చానండి. ఫ్రెండ్స్, మీరు గమనించండి, లెర్నింగ్ పర్పస్ లో కానీ కార్స్ కానీ బైక్స్ కానీ మనం పెట్టిన వెహికల్ 24 అవర్స్ కానీ 2 డేస్ లో కానీ అవర్స్ లో కానీ సోల్డ్ అయితే అయిపోయింది. ఎందుకంటే మనం పెట్టే ప్రైజెస్ అలా ఉంటాయి అనమాట. లో బడ్జెట్ లో వెహికల్ కావాలి, క్వాలిటీలో వెహికల్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా గుడివాడలో ఉన్నటువంటి మన యార్డ్కి రావాల్సిందే. Aravind Cars and Bikes follow చేయాల్సిందే ఛానల్స్ ని. ఇక వెహికల్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ వెహికల్ అయితే 79,000కు మాత్రమే తీసుకొచ్చామండి. కేవలము లెర్నింగ్ పర్పస్ లో తీసుకొచ్చాము. శాంట్రో తీసుకురమ్మన్నారు, హోండాకి సంబంధించినటువంటి శాంట్రో తీసుకొచ్చాను. వెహికల్ లో స్పెషల్ గా మనం మాట్లాడుకోవాలనుకుంటే ఎల్పిజి కిట్ అండి. ఎల్పిజి కిట్ తో వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో వెహికల్ అయితే ఉందండి. ఒకసారి ఎల్పిజి కిట్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఎల్పిజి కిట్ రన్నింగ్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ కస్టమర్ అయితే ఎల్పిజి కిట్ రన్నింగ్ లో వాడుతున్నారు. మైలేజ్ కూడా బాగా వస్తుందండి. లాంగ్ డ్రైవ్స్ లో కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా బాగా వెహికల్ అయితే యూజ్ అవుతుంది. వెహికల్ నెంబర్ కూడా మీరు చూసుకోవచ్చు, 3999 అండి. మంచి ఫ్యాన్సీ నెంబర్ తో వెహికల్ అయితే ఉంది. వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను అండ్ మీకు ఇప్పుడు కూడా టెస్ట్ డ్రైవ్ చేసి చూపిస్తాను. అండ్ సారీ, వెహికల్ మోడల్ గురించి మనం మాట్లాడుకోలేదు ఇంతవరకు. 2007 మోడల్ అండి. 2027 వరకు లైఫ్ అయితే ఉంది. On the spot name transfer కూడా అయిపోతుంది. ఇక వెహికల్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ లోకి మనం వెళ్తే కమిషన్ గాను వెహికల్ సేల్ చేస్తున్నందుకు 7,000 అయితే వెహికల్ కి కమిషన్ అయితే తీసుకుంటానండి. 7,000 vehicle commission plus 79,000 customer కి ఇచ్చేయాలి. Direct customer to customer deal అయితే పెడతానండి. మధ్యలో ఎటువంటి మీడియేషన్ కమిషన్ మార్జిన్ అమౌంట్ అనేది పెట్టుకోను. ఒకసారి వెహికల్ పర్ఫెక్ట్ గా రైట్ రౌండ్ లో ఒకసారి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తారు. ప్రతిదీ పిన్ టు పిన్ మీరు క్లారిటీగా వెహికల్ అయితే చూడండి. టైర్స్ కూడా చూసుకోవచ్చు మీరు క్లారిటీగా. ఫ్రంట్ రెండు టైర్స్ అయితే 1 మంత్ అయితే అవుతుంది కస్టమర్ అయితే వేయించి. సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ ఒక యావరేజ్ గా ఉన్నాయి. బ్యాక్ టైర్స్ అయితే ప్రస్తుతానికి అయితే అవసరం లేదు కానీ వేయించుకోవాలి. ఎంఆర్ఎఫ్ టైర్లు అండి, ఫ్రంట్ రెండు టైర్స్ ఉన్నాయి. వెహికల్ మొత్తం అంతా క్లారిటీగా మీరు చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ బానెట్ అయితే పెయింట్ అయితే షేడ్ అయింది. లెర్నింగ్ పర్పస్ కాబట్టి మీరు వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదా పెయింట్ వేయించుకోవాలన్నా వేయించుకోవచ్చు. వెహికల్ లైట్ గోల్డ్ కలర్ అండి, చాలా క్వాలిటీ అండ్ క్లాసిక్ కలర్ అండి ఇది. వెహికల్ వచ్చేపాటికి సెంట్రల్ లాకింగ్ కూడా వర్క్ అయితే అవుతుంది. కస్టమర్ అయితే సెంట్రల్ లాకింగ్ కూడా యూజ్ చేసుకుంటున్నారు. సెంట్రల్ లాకింగ్ కూడా బ్యాటరీ అయితే అయిపోయింది, చేయించుకోవాలని అన్నారు. సెంట్రల్ లాకింగ్ కూడా వర్కింగ్ లో ఉంది. అండ్ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అయితే వస్తాయండి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. కిలోమీటర్ డ్రైవ్ అయితే జస్ట్ 88,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంటీరియర్ పరంగా మీరు చూసుకుంటే ఏసీ అయితే వర్కింగ్ లో ఉందండి. చిల్లుడు ఉంది ఏసీ అయితే. మ్యూజిక్ ప్లేయర్ కూడా రన్నింగ్ లో ఉంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. అండ్ ఎల్పిజి కమ్ పెట్రోల్ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ బటన్స్ అయితే ఇలా వస్తాయి. అండ్ బ్యాక్ వచ్చేపాటికి మాన్యువల్ అయితే ఉందండి. బ్యాక్ కూడా మీరు చూసుకోవచ్చు, మాన్యువల్ అండి. బ్యాక్ వచ్చేపాటికి మిర్రర్స్ వచ్చేపాటికి వెహికల్ బాడీ అయితే చాలా నీట్ గా ఉందండి. రెస్ట్ అలాంటిది ఎక్కడా లేదు.
రెస్ట్ పడడం అలాంటిది ఏం లేదు. అండ్ ఇంకొకటి మీరు ఇందులో మైనస్గా చెప్పుకోవాలనుకుంటే ఫుట్ బోర్డ్ అయితే ఇక్కడ టింకరింగ్ అయితే చిన్న వర్క్ అయితే ఉందండి. ఫుట్ బోర్డ్ అయితే టింకరింగ్ వర్క్ అయితే ఒకటి ఉంది, అదొకటి చేయించుకుంటే సరిపోతుంది. వెహికల్ రన్నింగ్ పరంగా టెస్ట్ డ్రైవ్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. స్మూత్ రన్నింగ్ అయితే ఉంది. ఇంజిన్ బీటింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు నేను చేసుకోమని చెప్తానంటే వీడియో పోస్ట్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేము పెట్టిన వీడియో వెంబడే మీకు అప్డేట్ అయితే వస్తుంది. వీడియో సేల్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ 2-3 డేస్ తర్వాత మాకు కాల్ చేసి సార్ వెహికల్ ఉందా అని అడుగుతున్నారు. సార్ వెహికల్ అయితే సోల్డ్ అయిపోయిందని చెప్తున్నాము. దానివల్ల చాలా మంది అయితే డిసప్పాయింట్ అవుతున్నారు. అలా అవ్వకుండా ఉండాలి అనుకుంటే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఖచ్చితంగా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇన్స్టాలో ఫాలో చేసుకోవాలి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు వస్తుంది. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వెహికల్ అయితే ప్రెసెంట్ ఎల్పిజిలో రన్ అయితే అవుతుందండి. ప్రెసెంట్ ఇది ఎల్పిజి అంటే గ్యాస్ అండి. ఇంట్లో మనం వాడే సిలిండర్స్ అండి గ్యాస్. ఎల్పిజిలో వెహికల్ అయితే రన్ అవుతుంది. మొత్తం అంతా మీకు ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేస్తాను, చేసి క్లారిటీ చూపిస్తాను. ఏసీ కూడా రన్నింగ్ లో ఉందండి. ఒకసారి టెస్ట్ డ్రైవ్కి వెళ్దాం ఫ్రెండ్స్, రండి. ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఇది కస్టమర్ వచ్చేపాటికి లెర్నింగ్ పర్పస్ లో ఎక్కడో బయట తీసుకున్నారంట. దాదాపు 1,00,000 రూపాయలు పెట్టి వెహికల్ అయితే కొన్నారంట. అండ్ 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కొని ఒక 30,000 వరకు దీనికి రిపేర్స్ అయ్యి ఉంటే రెండు ఫ్రంట్ టైర్స్ అండ్ సైలెన్సర్ ఒకటి సౌండ్ వస్తుందంటే సైలెన్సర్ కూడా కొత్తది, I mean seconds లో వేయించుకున్నాను అని చెప్పారు. అండ్ చిన్న చిన్న రిపేర్స్ అయ్యి ఉంటే మొత్తం ఒక 30,000 పెట్టి చేయించుకున్నారు. ఆయనకైతే 3 మంత్స్ బ్యాక్ క్రితం అయితే కొనుక్కున్నారు. 1,30,000 అయితే అయింది. మన దగ్గర తీసుకొచ్చారు కస్టమరు. సార్ మీరు ఎక్కువ అయితే పెట్టారు కానీ మా ఫాలోవర్స్ అయితే అంత రేట్ పెట్టి కొనలేరు అని చెప్పాను. సరే వాళ్ళ అమ్మాయి గారు లెర్నింగ్ పర్పస్ లో వెహికల్ తన కోసం కొన్నాను అని చెప్పి అన్నారు. డ్రైవింగ్ అంతా నేర్చేసుకున్నారు. అండ్ ఇప్పుడు మంచి వెహికల్ కొందామని వెళ్ళిపోతున్నారు ఆయన. అందుకని వెహికల్ సేల్కి తీసుకొచ్చారు. ఇక మనమైతే మన ప్రైస్ చెప్పామండి, 79,000 వరకు అయితే మేము తీసుకురాగలం ఫైనల్గా అని చెప్పి. బార్గెనింగ్స్ లేవు ఫ్రెండ్స్. ఇప్పటికే కస్టమర్ అయితే చాలా లాస్ పోయారు. వెహికల్ అయితే మైనస్ వెహికల్ అయితే కాదు ఇది, కానీ ఆయన డ్రైవింగ్ నేర్చేసుకున్నారు, ఇప్పుడు అప్గ్రేడ్లోకి వెళ్ళిపోతున్నారు. వెహికల్ అయితే నెంబర్ 1 గా ఉంది. వెహికల్ రన్నింగ్ అని లాంగ్ డ్రైవ్స్ కూడా వెహికల్ అయితే వెళ్ళిపోవచ్చు. ఏసీ కూడా రన్నింగ్ ఉంది. 79,000 అనేది ఫైనల్ గా ఆయన చేతిలో ఇచ్చేయాలి. ఇందులో ఎటువంటి నెగోషియేషన్స్ అండ్ బార్గెన్స్ అయితే ఏం లేవండి. డైరెక్ట్ గా కస్టమర్ వెహికల్ 79,000 కి ఇచ్చేయాలి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మీ ఏరియాలో సంబంధించినటువంటి వెహికల్స్ ఏమన్నా అమ్మాలి అన్నా మన ఆఫీస్కి అయితే తీసుకురండి. Direct to direct, customer to customer direct చేస్తానండి. ఎటువంటి మీడియేషన్ ఏమి మధ్యలో పెట్టుకోకుండా, మార్జిన్స్ ఏమి పెట్టుకోకుండా డైరెక్ట్ చేస్తాను. మీరు చాలా మంది ఇప్పటికే చాలా వేరే వేరే ఊర్ల నుంచి కూడా మా దగ్గర నమ్మకంగా వెహికల్స్ అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. అంతే నమ్మకంగా మేము కూడా చేసి పెడుతున్నాము. ఫైనల్ వెహికల్ రన్నింగ్ లోకి వెళ్దామండి. వెహికల్ ఇంజిన్ రన్నింగ్ అయితే చాలా స్మూత్ రన్నింగ్ అయితే ఉంది. సస్పెన్షన్ కూడా పర్లేదండి, బాగానే ఉంది సస్పెన్షన్ కూడా. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఫ్రంట్ వచ్చే వెహికల్ కూడా సేమ్ శాంట్రో వెహికలే. స్మాల్ ఫ్యామిలీకి అయితే చాలా బాగా వెహికల్ అయితే యూజ్ అవుతుందండి. 88,000 మాత్రమే తిరిగింది ఇది వెహికల్ అయితే. ఈ వెహికల్స్ ఎక్కువ లాంగ్ డ్రైవ్స్ అవి ఎక్కువ తీసుకెళ్లరు కాబట్టి 88,000 తిరిగింది అన్నదాన్ని మనం నమ్మొచ్చు. చూద్దాం, ఇప్పుడు మొత్తం గతుకుల రోడ్లోనే ఉన్నామండి మనం. సస్పెన్షన్ అది బాగానే ఉంది friends. Vehicle front and back suspension కూడా బాగానే ఉంది. రన్నింగ్ అంతా బాగానే ఉంది. ఏసీలో కూడా రన్నింగ్ ఇంజిన్ అది అంతా బాగానే ఉందండి. ఏసీలో కూడా ఇంజిన్ బీటింగ్ ఏం చేంజ్ అవ్వలేదు. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మనం పెట్టే వీడియో ప్రతిదీ మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఆ తర్వాత మాకు మీరు కాల్ చేయొచ్చు. వీడియో పూర్తిగా చూడకుండా మొత్తం కాల్స్ చేసేసి మొత్తం మాకు మళ్ళీ ఫస్ట్ నుంచి అడుగుతారు, చాలాసేపు మాట్లాడతారండి. మాట్లాడడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ చాలా కాల్స్ వస్తాయి, అందరితో మాట్లాడాలి కాబట్టి మాట్లాడలేకపోతున్నాము. పూర్తిగా వెహికల్ వీడియో చూడండి. మాతో 5 నిమిషాలు మాట్లాడేది 5 నిమిషాలు వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది లైవ్లో. అంతే ఫ్రెండ్స్, అంతకు మించి ఏం లేదు. ఎల్పిజిలో వెహికల్ అయితే రన్నింగ్లో ఉందండి.
ఎల్పిజిలో వెహికల్ రన్నింగ్ అయితే ఉంది. పెట్రోల్ కూడా మీరు ఫ్యూయల్ కూడా కట్టించుకోవచ్చు. ఇంట్లో వాడే గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి కదండి, అదే ఎల్పిజి అంటే ఆ సిలిండర్ దీనికి ఎక్కించుకోవచ్చు. 100 to 150 rupees charge చేస్తారు ఆ సిలిండర్ ఈ కారులోకి ఎక్కించినందుకు. మైలేజ్ కూడా బాగా వస్తుందని చెప్తున్నారు కస్టమర్ అయితే ఎల్పిజిలో. అండ్ కాలేజీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే లెర్నింగ్ పర్పస్లో వెహికల్స్ అయితే తీసుకోవచ్చు. కాలేజ్ స్టూడెంట్స్ అయితే మా దగ్గర ఒక నలుగురు కాలేజ్ స్టూడెంట్స్ అయితే వస్తారండి. వాళ్ళ నలుగురు కలిసి అమౌంట్ షేర్ చేసుకొని కార్ తీసేసుకుంటున్నారు. ఆ ప్లానింగ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక ట్రిప్కి వెళ్ళి వస్తే వాళ్ళకి అయిపోతున్నాయి అన్న అమౌంట్ బయట కారు రెంటల్స్కి అని చెప్పి డైరెక్ట్గా కార్ని కొనేసుకొని ట్రిప్పులకి కానీ లోకల్లో తిరగడానికి కానీ లెర్నింగ్లో నేర్చుకోవడానికి కానీ వాళ్ళైతే ప్లాన్ చేసుకుంటున్నారు. అలా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు కూడా ఈ ఆలోచన రాలేదు. మొన్న ఒక వెహికల్ సేమ్ ఇలానే కాలేజ్ స్టూడెంట్స్ ఒక నలుగురు కలిసి వెహికల్ అమౌంట్ని షేర్ చేసుకొని కొనుక్కున్నారండి. భారం అంతా ఒకరిమే పడకుండా నలుగురు షేర్ చేసుకోవచ్చు. అంతా వెహికల్ అంతా లెర్నింగ్లో వాళ్ళు నేర్చేసుకుని అంతా వచ్చేసిన తర్వాత మళ్ళీ మా దగ్గరికే సేల్కి తీసుకొస్తా అని చెప్పారు. చాలా బాగుంది వాళ్ళ ప్లానింగ్. అలాగా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఫ్యామిలీ పర్సన్స్ కూడా వెహికల్ అయితే తీసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉందండి వెహికల్కి అయితే. ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళి ఎక్కించాల్సిన ఏదీ లేదు రిపేర్ సెక్షన్లో. ఆయన ఆల్రెడీ పాత కస్టమర్ అయితే మొత్తం అంతా చేయించుకున్నారు. టైర్స్ సహా ఫ్రంట్ అయితే న్యూ టైర్స్ అయితే వేయించారు. బ్యాక్ టైర్స్ అయితే వాంటెడ్ అయితే అప్పుడైతే లేదు, కానీ వేయించుకుంటే అది కూడా వేయించేసుకోవచ్చు. మంచి క్వాలిటీ వెహికల్ అండి ఇది. ఓన్లీ కమిషన్ బేసిక్ మీద చేస్తున్నాము. 7,000 కమిషన్ అయితే మీ దగ్గర తీసుకుంటామండి. మీకు స్పెసిఫిక్గా దీనికి సంబంధించినటువంటి ఒక మెకానిక్ని కానీ లేదా కార్ల గురించి ఐడియా ఉన్న వాళ్ళు కూడా వెనకమాల తెచ్చుకోండి. వచ్చేటప్పుడు వాళ్ళతో మొత్తం మీరు ఇన్స్పెక్షన్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ అయితే మీరు మా దగ్గర తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే వెహికల్ సేల్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే మనం ఏం చేయలేం కదా, కస్టమర్కి అమౌంట్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వేరే కారు కొనుక్కోవడమో సంథింగ్ ఏదో ఒకటి యూజ్ చేసుకుంటారు ఆ అమౌంట్ని. మళ్ళీ మనం ఈ రిపేర్స్ ఆ రిపేర్స్ ఉన్నాయని అయితే మనం చెప్పలేం కాబట్టి ముందులో మీరు స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. మధ్యలో నేను ఉంటాను కాబట్టి ప్రతిదీ ఇన్స్పెక్షన్ చేయించుకోమనే చెప్తాను. నేనైతే ప్రతిదీ ఇన్స్పెక్షన్ చేస్తానండి.
ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే వెహికల్ అయితే లైవ్లోకి తీసుకొస్తాను. ఫ్రెండ్స్, ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ కాకుండా గ్రాప్ చేసుకోండి. 79,000 మాత్రమే వెహికల్ ప్రైస్ అయితే ఫైనల్ ప్రైస్ అండి. ఇందులో 1000 రూపాయలు కూడా తగ్గించడానికి ఏం లేదు. డైరెక్ట్గా కస్టమర్కి అయితే ఆ ప్రైస్ అయితే ఇచ్చేయాలి. కస్టమర్ ఎంత కొన్నారు, ఎంత దీనికి వెహికల్కి పెట్టుబడి పెట్టారు, అది కూడా క్లారిటీ చెప్పాను మీకు. ఫైనల్లీ వెహికల్ అయితే క్లారిటీగా చూడండి. వెహికల్కి అయితే బ్యాక్ టైర్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఒకసారి బ్యాక్ టైర్స్ కూడా మీరు చూసుకోండి. ఒక 40% టైర్స్ అయితే ఉంటాయండి. ఈ టైర్స్ అయితే బ్యాక్ అయితే ఒక 40% టైర్స్ అయితే ఉంటాయి. వెహికల్ కింద ఇటు సైడ్ ఫుట్ బోర్డ్ కూడా అంతా బాగుందండి. అటు సైడ్ ఫుట్ బోర్డ్కే చిన్న దెబ్బ అయితే తగిలింది, అది కూడా టెంకరింగ్లో అయితే అయిపోతుంది. ఇంకా వెహికల్కి మంచి ఫ్యాన్సీ నెంబర్ అండి, 3999, మంచి ఫ్యాన్సీ నెంబరు. అండ్ వెహికల్ కూడా on the spot name transfer కూడా అయిపోతుంది. 2027 వరకు లైఫ్ అయితే ఉంది. ఎల్పిజి కమ్ పెట్రోల్ అండి, 79,000. అండ్ ఫైనల్లీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ అయితే వస్తుంది మేము పెట్టే ప్రతి అప్డేటు. ఆ తర్వాత మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. అండ్ మాకు కాల్ చేసే టైమింగ్స్ ఉన్నాయండి. ఆ టైమింగ్స్ దాటి నైట్ 12ంటికి కూడా మాకు కాల్స్ అయితే వస్తున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఆ టైంలో ఫోన్స్ అయితే సైలెంట్లో ఉంటాయి. ఆ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయము. నాతో పాటు మా తమ్ముళ్ళు ఉంటారు, ఒక 7 మెంబర్స్ వరకు, మొత్తం 9 మెంబర్స్ ఉంటాము ఆఫీస్ వర్క్లో. 9 మెంబర్స్ ఫోన్ కంటిన్యూస్గా మేము లిఫ్ట్ చేస్తూనే ఉంటాము. అంతమంది కస్టమర్స్ కాల్స్ చేస్తారు. అందులో మేము చాలా సంతోషం ఆ విషయంలో. మమ్మల్ని మీరు ఎంతమంది ఆదరిస్తున్నారు, మాకు కాల్స్ చేస్తున్నారు, మమ్మల్ని ట్రస్ట్ చేస్తున్నారు, చాలా సంతోషము. కానీ 8 తర్వాత కాల్స్ చేయొద్దు ఫ్రెండ్స్. నైట్ 8 తర్వాత మార్నింగ్ 9 to evening 8 వరకు మాకు అయితే కాల్స్ చేయండి. 8 తర్వాత అయితే అందరం ఎవరికాలం ఇంటికి అయితే వెళ్ళిపోతాం కాబట్టి కాల్స్ అయితే లిఫ్ట్ చేయము, అవకాశం ఉండదు. 8 తర్వాత చేయొద్దు. ఏమైనా ఉన్నా సరే డే టైంలో లిఫ్ట్ చేస్తాము. అండ్ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటున్నారు కొంతమంది కస్టమర్స్ వచ్చి మాతో మాట్లాడతారు ఆఫీస్లో. ఆ మూమెంట్లో కూడా ఒకసారి లిఫ్ట్ చేయలేకపోతున్నాము. ఒక పక్కన కస్టమర్స్తో కూడా మాట్లాడాలి, వారికి కార్లు అవన్నీ చూపించాలి, అండ్ నెక్స్ట్ ఫోన్లు కూడా మాట్లాడాలి. ఎక్కువ కస్టమర్లు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి కాల్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఈ ఇదైతే అవుతుంది. దయతో మమ్మల్ని క్షమించాలి. అండ్ ఫైనల్లీ దీనికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ డిస్క్రిప్షన్లో అయితే, ఫుల్ వీడియోలో డిస్క్రిప్షన్లో అయితే వీడియో ఫోన్ నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తాము. ఆ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ ఫాలో చేసుకోండి. Bye friends.